GST శ్లాబ్ లో మార్పులకి కేంద్రం కసరత్తు చేస్తోంది. మధ్యతరగతి వర్గాలకి ఊరటనిచ్చే దిశగా చర్యలు ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. పన్నెండు శాతం తొలగించి ఐదు శాతం స్లాబ్ తీసుకొచ్చే యోచన చేస్తోంది. ఈ నెలలో జరిగే జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఒక నిర్ణయాన్ని వెల్లడిస్తుంది కేంద్రం. అధిక ధరలతో అల్లాడిపోతున్న మధ్యతరగతి ప్రజలకి ఊరటిచ్చేందుకు కేంద్రం కసరత్తు చేస్తోంది. GST శ్లాబ్ లో మార్పులకి కేంద్రం కసరత్తు మొదలుపెట్టింది. పన్నెండు శాతం స్లాబ్ ను తొలగించి ఐదు శాతం స్లాబ్ ను తీసుకొచ్చే విధంగా కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ నెలలో జరిగే జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఒక ఫైనల్ డెసిషన్ తీసుకోబోతున్నారు. పన్నెండు శాతం స్లాబ్ ని తొలగించి ఐదు శాతం స్లాబ్ ని తీసుకొస్తే చాలా వస్తువుల ధరలు తగ్గే అవకాశం ఉంది. బట్టలు, షూస్, సబ్బులు, స్వీట్లు, టూత్ పేస్ట్, డైరీ ఉత్పత్తులు ఈ ధరలన్నీ కూడా తగ్గే అవకాశం ఉంది. చాలా రోజుల నుంచి GST శ్లాబ్ ని తగ్గించాలన్న డిమాండ్స్ ఉన్నాయి. GST స్లాబుల్లో మార్పులకు కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడున్న పన్నెండు శాతాన్ని తొలగించి ఐదు శాతం స్లాబ్ తీసుకొచ్చే ఆలోచనలో కౌన్సిల్ ఉంది. ఈ నెలలో జరిగే జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే అధిక ధరలతో అల్లాడిపోతున్నాడు మధ్యతరగతి జీవి. అలాంటి ప్రజలకి ఊరటిచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం తీవ్ర కసరత్తు చేస్తోంది. ఐదు శాతం స్లాబ్ ని తీసుకొచ్చే విధంగా ఒక ఎక్సర్సైజ్ అయితే మొదలైనట్టుగా తెలుస్తోంది. ఈ నెలలోనే దీనిపై ఒక డెసిషన్ రాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఒకవేళ అదే జరిగితే చాలా వస్తువుల మీద ధరలు తగ్గే అవకాశం కనిపిస్తోంది. షూస్, సబ్బులు, బట్టలు, స్వీట్స్, టూత్ పేస్ట్, డైరీ ఉత్పత్తులు ఇలా చాలా ఉత్పత్తుల ధరలు తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా రోజుల నుంచి కూడా ఈ GST శ్లాబ్ ని తగ్గించాలి అన్న డిమాండ్స్ ఉన్నాయి ప్రజల నుంచి.